జక్రాన్ పల్లి మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో C I Mallesh, S I Tirupati media సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఏప్రిల్ మూడున జక్రాన్ పల్లి మండలం సికింద్రాబాద్ నలభై నాలుగవ జాతీయ రహదారిపై గుర్తు తెలియని వ్యక్తి తీవ్ర గాయాలతో పడి ఉన్నాడన్న సమాచారంతో పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లారని తెలిపారు. దీంతో పోలీసులు రోడ్డు ప్రమాదంలో తీవ్ర గాయాల పాలయ్యాడని అనుకున్నారు. దాంతో విచారణ చేపట్టగా ముగ్గురు యువకుల చేతిలో కర్రలతో తీవ్రంగా దెబ్బలు తిని అతని వద్ద నుంచి మొబైల్, నగదును నిందితులు లక్ష్మీ నరసింహలు, చింతల కృష్ణ, కడమంచి మారుతీలు దొంగిలించుకుని పోయారని తెలిపారు. తీవ్రంగా గాయపడ్డ రవీంద్ర వర్మను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తుండగా మృతి చెందాడని, మృతుడి మొబైల్ ఆధారంగా నిందితులను గుర్తించడం జరిగిందని, జల్సాలకు అలవాటు పడి దారి దోపిడీలు చేస్తూ అమాయక ద్విచక్ర వాహనదారులను కొట్టి చంపేస్తూ వారి వద్ద దొరికినంత దోచుకుని పోవడం వీరికి అలవాటుగా మారిందన్నారు. ముగ్గురు వ్యక్తులను రిమాండ్ చేసి దర్యాప్తు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు.
పోలీస్ సిబ్బంది అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేసి అతని వివరాలు సేకరించగా మెంట్రాజ్పల్లికి చెందిన బైరం రవీంద్ర వర్మ, వయసు ముప్పై ఏడు సంవత్సరాలు అని తెలిసింది. గుర్తు తెలియని వాహనం టక్కరిచ్చినట్టుగా వాళ్ళతో ఫిర్యాదు తీసుకొనగా అతను చికిత్స పొందుతూ చనిపోయినాడు. దర్యాప్తులో భాగంగా మృతుడి యొక్క సెల్ ఫోన్ కనిపించలేదని అతని తండ్రి ఆరోపణ మేరకు రెండు టీంలను నియమించి ఇన్వెస్టిగేషన్ చేస్తుండగా నిన్న ఆ సెల్ ఫోన్ లో సిమ్ వేసుకొని వాడుతున్న కడమంచి మారుతి, మెట్పల్లికి చెందిన, జగిత్యాల జిల్లాకు చెందిన మెట్పల్లి గ్రామస్తుడిని తీసుకొచ్చి విచారణ చేస్తే వీళ్ళు ముగ్గురు వ్యక్తులు కామారెడ్డి ఏరియాకు చెందిన అండ్రాస్ లక్ష్మీ నరసింహులు, చింతల కృష్ణ, కడమంచి మారుతి, వీళ్ళు ముగ్గురు ఏప్రిల్ మూడో తేదీ రాత్రి ఆర్మూర్లో మృతుడిని మోటార్ సైకిల్ మీద ఎక్కించుకొని సికింద్రాపూర్ దాకా తీసుకొచ్చి అక్కడ అతని కొట్టి అతని దగ్గర ఉన్న సెల్ ఫోను, బ్యాగు తీసుకొని తను చనిపోయింది అనుకొని రోడ్డు పక్కన వదిలేసి పారిపోవడం జరిగింది. ఈ యువకుడిని ఈ గ్యాంగ్ ముగ్గురు దారి దోపిడీ చేయాలనే ఉద్దేశంతో యువకునికి లిఫ్ట్ ఇద్దామని మద్యం మత్తులో ఉన్నాడని గ్రహించి అతన్ని ఆర్మూర్ మామిడిపల్లి చౌరస్తా దగ్గర మూడో తేదీ రాత్రి దోపిడీ చేసే ఈ ముగ్గురు ఒంటరిగా ఉన్న రవీంద్ర వర్మ ఆ రోజు మద్యం తాగి మామిడిపల్లి చౌరస్తాలో వాహనం కోసం ఎదురు చూస్తుండగా లిఫ్ట్ ఇస్తామని కొని వచ్చి ఇతని సెల్ ఫోన్, ఇతని దగ్గర ఉన్న నగదు, బ్యాగును కాజేయడాలనే ఉద్దేశంతో పథకం ప్రకారం అతన్ని వాళ్ళ వాహనం పైన లిఫ్ట్ తీసుకొని వచ్చి సికింద్రాపూర్ అవుట్స్కట్స్ లో నిర్మానుష్య ప్రదేశంలో రోడ్డు పక్కన ఒక బండరాయితో తల వెనుక కొట్టి గాయపరిచి చనిపోయినాడని నిర్ధారించుకొని అతని దగ్గర ఉన్న సెల్ ఫోను, బ్యాగు మరియు ఐదు వందల రూపాయల నగదు తన దగ్గర నుంచి తీసుకొని అతన్ని అక్కడే రోడ్డు పక్కకు యాక్సిడెంట్ అయినట్టుగా పడిపోయినట్టుగా చిత్రీకరించి అక్కడ నుంచి పారిపోయినారు. దర్యాప్తులో భాగంగా వారి ముగ్గురిని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర మృతుడి యొక్క సెల్ ఫోను మరియు ఈ ముగ్గురు వాడిన సెల్ ఫోన్లు, మృతుడి యొక్క బ్యాగు, బట్టలు మరియు వీళ్ళు ఆ రోజు అతన్ని లిఫ్ట్ చేయడానికి వాడిన వాహనాన్ని సీజ్ చేసి కోర్టులో హాజరుపరచనైనారు.